హలో డార్లింగ్స్, ఎలా ఉన్నారు? ఈ రోజు మా వెంకీ గడు ఎప్పుడు బిర్యానీ కదా తింటున్నాం, ఈ రోజు వెజ్ మీల్స్ తిందాం అనగానే వెంటనే ఈ రాజుగారి భోజనం హోటల్కి అయితే తీసుకొస్తానండి. లోపలికి వచ్చేసరికి non AC and AC sitting అయితే ఉంటుందండి. వీళ్ళ దగ్గర మెయిన్ గా చెప్పాలంటే tasting salt, palm oil, Dalda, food colour అస్సలు యూజ్ చేయరంటండి. ఇంకా మేమైతే రెండు మీల్స్ అయితే చెప్పేసామండి. ఇక్కడ మీల్స్ లో చాలా రకాల ఐటమ్స్ అయితే ఉన్నాయండి. ఇంకా మనకు వడ్డించడం అయితే స్టార్ట్ చేస్తారండి. ముందుగా అయితే బ్రెడ్ హల్వా, ముద్దపప్పు, రోటి పచ్చడి, పప్పు, దొండకాయ కర్రీ, బీట్రూట్ ఫ్రై, వంకాయ కర్రీ, బెండకాయ ఫ్రై, మాగా పచ్చడి, గోంగూర పచ్చడి, కందిపొడి, దాని మీద అలా నెయ్యి అయితే వేసేసారండి. ఇవే కాకుండా సాంబారు, డప్పలం, రసం, మజ్జిగ పులుసు కూడా ఉన్నాయండి. ముందుగా స్వీట్ అయితే స్టార్ట్ చేశానండి. వీళ్ళ బ్రెడ్ హల్వా అయితే చాలా అంటే చాలా బాగుందండి. కందిపొడి అయితే యావరేజ్ గా అనిపించిందండి. వీళ్ళ గోంగూర పచ్చడి, మాగా పచ్చడి అయితే చాలా అంటే చాలా బాగున్నాయండి. కర్రీస్ అయితే టేస్టీగా చాలా అంటే చాలా బాగున్నాయండి. ఫైనల్ గా కర్రీ అయితే ఫినిష్ చేశానండి. ఇదే కాకుండా వీళ్ళ కర్రీ పాయింట్ కూడా ఉందండి. వెజ్ అండ్ నాన్ వెజ్ కూడా అవైలబుల్ గా ఉంటుందండి. ఇవే కాకుండా బిర్యానీస్, నూడిల్స్, ఫ్రైడ్ రైస్ కూడా ఉంటాయండి. దీని లొకేషన్ వచ్చేసరికి మన భీమవరంలోని వన్ టౌన్ లో ఉన్న శ్రీ శ్యామ్ సిల్క్స్ పక్కనే ఉంటుందండి. మీరు కూడా విజిట్ చేసి టేస్ట్ చేసి కామెంట్ చేసండి. ఓకే మరి ఉంటాను మరి, బై డార్లింగ్స్.